Whose robes were given unto every one of them, that it was said unto them that they should rest yet for a little season, until their fellow servants also and their brethren that should be killed as they were should be fulfilled. దేవుని యొక్క చిత్తములో ఇంకా చాలామంది ప్రభు కొరకు వారి యొక్క ఆత్మలను ప్రభు కొరకే పానార్పణము చేయబోతూ ఉన్నారు. అనేకులను హింసించబోతున్నారు, అనేకులను వధించబోతున్నారు, ప్రాణాలు తీయబోతున్నారు. అంత్యక్రీస్తు వాడి పరిపాలనలో అత్యధికంగా వధ జరగబోతుంది అని ఈ వాక్యం మనకు నిర్ధారణ చేస్తుంది. అదే ఇక్కడ 16వ అధ్యాయంలో ఈ యొక్క రక్తమును నీవు, ఆ పరిశుద్ధుల రక్తమును, ఆ ప్రవక్తల రక్తమును వారు చిందించినందుకు, ఈ దౌర్జన్యకాండ చేసిన వారు ఆ విధంగా చేసినందుకు వారికి రక్తము త్రాగనిచ్చితివి అని, కనుక నీవు న్యాయవంతుడవు అని జలముల దేవత చెప్పగా వింటిని. జలముల దేవదూత, జలములకు ఒక దేవదూత ఉన్నాడు. ఆ దేవదూత ఆ యొక్క జలములు అన్నీ కూడా రక్తమయమైపోయినప్పుడు ప్రజలకు సర్వలోకమునకు నీరు దొరకనందుకు ఈ జలముల దేవదూత ఈ విధంగా దేవుని శ్లాఘిస్తూ ఉన్నాడు. ఆయన తీర్పులు సత్యములు, సర్వాధికారి, నీ తీర్పులు సత్యములు, నీ తీర్పులు న్యాయములు అయి ఉన్నవని బలిపీఠము చెప్పుట వింటిని. బలిపీఠము కూడా మాట్లాడుతుంది. అనగా దేవుని యొక్క ఆ యొక్క సన్నిధిలో సింహాసనము కింద బలిపీఠము దగ్గర ఉన్న ఆ యొక్క దేవదూత కూడా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియమైన వార్లారా, భయంకరమైన ఈ యొక్క బలత్కారపు జీవితముతో ఎంతో సంతోషం అనుభవించుచు అమాయకుల ప్రాణములను బలికొన్న అనేకులకు దేవుడు బుద్ధి చెప్పే కాలము కూడా ఆసన్నమైంది అని మనకు ఈ వాక్యము తెలియజేస్తూ ఉంది. జాగ్రత్త సుమి, ప్రభు ఆయన చూచున్న దేవుడు, వినుచు ఉన్న దేవుడు. ఆలోచన చేద్దాం. ప్రభు మనకు బుద్ధి తెచ్చుకొని సరి చేసుకొని ప్రభు వైపుకు తిరిగి మన జీవితంలో సరి చేసుకుంటే ప్రభు మనల్ని క్షమించడానికి నిత్యము కూడా ఎదురు చూస్తూ ఉన్నాడు. క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన వాడు మన ప్రభు. అందువలన హృదయములు తెరిచి ప్రభు సన్నిధికి వద్దాము. ప్రభు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్.